విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
జమ్మికుంట మండలంలోని కోరపల్లి గ్రామానికి చెందిన ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించిన గిరివేణి స్పందన బాసర ట్రిపుల్ ఐటీలో సీట్ సాధించింది. గ్రామీణ ప్రాంతమైన కోరపల్లి ప్రభుత్వ పాఠశాలలో నిరుపేద కుటుంబానికి చెందిన స్పందన పదవ తరగతిలో అత్యుత్తమ మార్కులు సాధించడంతో పాటు ఇటీవల నిర్వహించిన కపిల్ వారధిలో మొదటి స్థానాన్ని సంపాదించుకుంది. ప్రభుత్వ పాఠశాలలో చదివి బాసరలో ట్రిపుల్ ఐటీలో మంచి ర్యాంకు సాధించి సీటు సాధించడం వల్ల పాఠశాలకు గర్వకారణంగా ఉందని ప్రధానోపాధ్యాయుడు సమ్మయ్య పేర్కొన్నారు. విద్యార్థులందరూ ప్రభుత్వ పాఠశాలలో చదువుకుని మంచి స్థాయిలో ఉండాలని వారు కోరారు. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని ఆబాది జమ్మికుంట రైతు వేదికలో తహసీల్దార్ వెంకటరెడ్డి ఆధ్వర్యంలో ఎలక్టోరల్ అప్లికేషన్పై బిఎల్ఓలకు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. భారత ఎన్నికల సంఘం బూత్ స్థాయి అధికారులకు, సూపర్వైజర్లకు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని ఆబాది జమ్మికుంటలోని రైతు వేదికలో శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా హాజరైన ఆర్టీఓ రమేష్, ఎంఆర్ఓ వెంకటరెడ్డి మాట్లాడుతూ భారత ఎన్నికల సంఘం సూచించిన విధి విధానాలను బూత్ స్థాయి అధికారులు పాటించవలసిన అవసరం ఉందని వివరించారు.
ఒకసారి స్పెషల్ సమ్మరీ రివిజన్ అంటారు. సో అట్లా డిఫరెంట్ పేర్లు ఉన్నాయి. అవి సమ్మరీ రివిజన్ అంటే ఏంటిదంటే డ్రాఫ్ట్ ఓటర్ లిస్ట్ను మీరు ఎలక్షన్
అయిపోవడానికి కాదు, ఆమె కొత్తగా పెట్టడానికి ఆమె సిఫార్సు చేస్తున్నారని. రష్మి కోసం ఏ ఫామ్ నింపాలి? ఫామ్ ఎయిట్. ఆల్రెడీ ఓటర్ ఉంది కాబట్టి, మ్యారేజ్ అయింది కాబట్టి రైట్. అప్పుడు చెప్పనా నువ్వు చెప్పు. వినోద్ కోసం ఏ ఫామ్ నింపాలి? సిక్స్, సిక్స్ ఏ, ఎయిట్ ఏది నింపాలి? ఎందుకు చెప్తున్నామంటే మీద మారింది కదా, ఇవ్వచ్చు కదా, ఇవ్వచ్చు. అబ్దుల్ ఏ ఫామ్ నింపాలి? అడ్రస్ చేంజ్ కాబట్టి ఎయిట్ ఫామ్ నింపాలి. ఎపిక్ రోజు మనకు జమ్మికుంట మండల పరిధిలో ఉన్నటువంటి బిఎల్ఓలందరికీ కూడా శిక్షణ కార్యక్రమం అనేది ఎలక్షన్ కమిషన్ యొక్క ఆదేశాల ప్రకారంగా చేస్తున్నాం. అందులో భాగంగా బిఎల్ఓలందరికీ కూడా బిఎల్ఓ బూత్ లెవెల్ ఆఫీసర్ యొక్క విధులు ఏమిటి, తర్వాత వాళ్ళు ఏమేమి ఫామ్స్ నింపాలి, వాళ్ళకి సంబంధించినటువంటి ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా తెలియజేసుకోవడం, తర్వాత బిఎల్ఓ యాప్ ఏ విధంగా ఆపరేట్ చేయాలి, బిఎల్ఏస్ అంటే ఏముంటుంది, బిఎల్ఏ యొక్క విధులు ఏముంటాయి, తర్వాత V H A voter help line app అనేది కూడా ఏ విధంగా ఉంటుంది అనేటువంటి అన్ని బిఎల్ఓలందరికీ కూడా శిక్షణ కార్యక్రమం ఇచ్చుకుంటూ, అదేవిధంగా వాళ్ళతో ఫామ్స్ నింపించడం, వాళ్ళ తర్వాత లాస్ట్ కూడా ఎగ్జామ్ కండక్ట్ చేసి ఇవన్నీ కూడా మనం ఎలక్షన్ కమిషన్ వారి యొక్క ఆదేశాల ప్రకారంగా వెబ్సైట్లో అప్లోడ్ చేయడం, రిపోర్ట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ శిక్షణ కార్యక్రమం చాలా ఉపయోగపడుతుందని తెలియజేసుకుంటాం.
ఉన్నాయి అనేది మీరు ఎప్పుడైనా అంటే సమ్మరీ రివిజన్, రెండవది స్పెషల్.
చేసి ఎంఆర్ఓ ఆఫీస్లో సబ్మిట్ చేస్తారు.
నువ్వు చెప్పు.
దగ్గర.